Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ కొన్ని దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై విధించే టారిఫ్ని 90 రోజుల పాటు 10%కి తగ్గిస్తున్నట్లు బుధవారం ప్రకటించిన అనంతరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ స్టాక్ మార్కెట్లు భారీగా పెరగడం జరిగింది. దీంతో ప్రపంచంలోని అత్యంత సంపన్నుల మొత్తం నికర ఆస్తి విలువ ఒక్కరోజే ఏకంగా $304 బిలియన్ పెరగడం జరిగిందని ప్రపంచ ప్రఖ్యాత ఫైనాన్షియల్ మీడియా సంస్థ అయిన బ్లూంబర్గ్ నివేదిక తెలిపింది. బ్లూంబర్గ్ విడుదల చేసిన బిలియనియర్స్ ఇండెక్స్ ప్రకారం బుధవారం అనగా నిన్న చరిత్రలోనే భారీ లాభాలను అందించిన ఒక రోజు అని కంపెనీ తెలిపింది. డొనాల్డ్ ట్రంప్ ప్రకటన అనంతరం S&P 500 index 2008 సంవత్సరం తర్వాత ఇంతలా పెరగడం ఇదే తొలిసారి. కొన్ని రోజులుగా భారీ నష్టాల్లో ట్రేడ్ అయిన స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా భారీగా పెరగడంతో ప్రపంచంలోని టాప్ 500 మంది ధనవంతుల సంపద సగటున 3.5% పెరిగింది. మరోవైపు నాస్డాక్ కాంపోజిట్ ఇండెక్స్ కూడా భారీగా పుంజుకుని 24 సంవత్సరాల గరిష్టానికి చేరుకుంది. బుధవారం స్టాక్ మార్కెట్లు భారీగా పెరగడంతో అపర కుబేరుడు టెస్లా కంపెనీ సీఈఓ అయిన ఎలాన్ మస్క్ ఈవీ స్టాక్ అయిన టెస్లా ఇంక్ స్టాక్ ధర 23% పెరగడంతో ఆయన సంపద ఒక్క రోజులో ఏకంగా $36 బిలియన్ పెరిగింది. అలాగే మెటా ప్లాట్ఫామ్ సీఈఓ అయిన మార్క్ జుకర్బర్గ్ స్టాక్ అయిన మెటా ప్లాట్ఫామ్స్ ఇంక్ భారీగా పెరగడంతో ఆయన సంపద ఒక్కరోజే $26 బిలియన్ పెరిగింది. ఎన్విడియా కార్ప్ షేర్లు 19% పెరగడంతో ఆ కంపెనీ సీఈఓ అయిన జెన్సెన్ హువాంగ్ సంపద $15.5 బిలియన్ పెరగగా, చివరగా యూజ్డ్ కార్స్ కంపెనీ అయిన కార్వానా కంపెనీకి చెందిన సీఈఓ అయిన ఎర్నెస్ట్ గార్సియా సంపద ఏకంగా 25% అనగా $1.4 బిలియన్ పెరగడం జరిగింది. ఇదిలా ఉంటే అమెరికాలో అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న ట్రంప్ యంత్రాంగం స్వయంగా దేశం విడిచి వెళ్లిపోవాలని హెచ్చరిస్తోంది. తక్షణమే దేశం వీడాలని, లేదంటే చర్యలు తప్పవని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ నుంచి ఆదేశాలు వెలువడుతున్నట్లు సమాచారం. ఆదేశాలు వచ్చిన తర్వాత దేశాన్ని వీడకుంటే రోజుకు 86,000 జరిమానా విధించనున్నారట. జరిమానా చెల్లించుకుంటే వారి ఆస్తులను స్వాధీనం చేసుకునేందుకు ట్రంప్ యంత్రాంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. ట్రంప్ రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్రమ వలసదారులపై మరింత దూకుడుగా వ్యవహరిస్తున్న హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం సెల్ఫ్ డిపోర్టేషన్ యాప్ ద్వారా నమోదు చేసుకుని వెళ్లిపోవాలని సూచిస్తోంది. స్వీయ బహిష్కరణ సురక్షితమని, లేదంటే పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని డిహెచ్ఎస్ అధికార ప్రతినిధి ట్రిసియా మెక్లిన్ మీడియాతో పేర్కొన్నారు. తుది ఆదేశాలు అందుకున్న తర్వాత కూడా దేశం వీడిపోకుంటే భారీ జరిమానా తప్పదన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.